ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే అనాది నుండి కూడా హృదయమునందు అజ్ఞానము చేత వాసనా గ్రంథి అనేటువంటి ముడి ఏర్పడి ఉంటుంది. ఆ ముడి ఎలా విడబడుతుంది, ఎలా విచ్ఛేదము చేయవచ్చు అంటే గురుదేవుని యొక్క కరుణ చేత మాత్రమే అది భేదింపబడుతూ ఉంటుంది. అంటే సకల సంకల్పాలు కూడా నశించిపోతూ ఉన్నాయి. దేనివల్ల? శ్రీ గురుమూర్తి యొక్క కరుణ చేత, జ్ఞానము అనేటువంటి ఖడ్గము చేత. జ్ఞానము అనేటువంటిది ఎలా ఉంటుంది? నిశితముగా, అంటే దేనినైనా సరే నరకడానికి సిద్ధముగా ఉన్నటువంటి ఆయుధమేమిటి అంటే ఖడ్గమే కదా. ఆ జ్ఞానము అనేటువంటిది ఆ జ్ఞానాన్ని ఆ విధంగా పటాపంచలు చేసి నరుక వేస్తుంది. నరుక ఆ విధంగా జ్ఞానము అనేటువంటి ఖడ్గము చేత హృదయ గ్రంథి అనేది నాశనమైపోతూ ఉన్నది అని చెబుతూ, అది మరి జ్ఞానము అనేటువంటి ఖడ్గము, జ్ఞానము అనేది ఏ విధంగా మనం మరి ఉపయోగ ఉపయోగపడటానికి ఎలాగా మరి మనకది చేరువవుతుంది అన్నప్పుడు తపస్సు ద్వారా, ధ్యానం ద్వారా, అనుష్ఠానం ద్వారా ఆ గురుమూర్తి యొక్క పరబ్రహ్మ స్వరూపమైన గురుమూర్తి యొక్క పరబ్రహ్మతత్వాన్ని అనుసంధానం చేయడం వల్ల ఈ యొక్క హృదయంలోని వృత్తులన్నీ కూడా నశించిపోతాయి. అలాగా హృదయంలోని దహరాకాశంలోని సహస్రార స్థానము సద్గురు నిలయమైనటువంటి అక్కడ ఎటువంటి అవిద్యా సంబంధమైన గ్రంథులు అనేవి లేకపోవడం వల్ల ఇక అక్కడ సూర్యోదయము చేత పుండరీకము వికసించినట్లుగానే, సూర్యోదయము చేత తామరలు వికసించినట్లుగానే జ్ఞానోదయమైందనుకో అక్కడ హృదయము అనేటువంటి తామర వికసిస్తూ ఉంటుంది. అందులో తామరలో ఏముంటుంది? తీయదనం ఉంటుంది, అంటే మాధుర్యం, ఇంకా కమ్మని మరి మంచి సువాసన ఉంటుంది, ఇంకా అది చాలా సుకుమారత్వంగా ఉంటుంది, ఇంకా అది చాలా మృదువుగా ఉంటుంది, అది విశాల భావము అనేటువంటి పరిమళం కూడా ఏర్పడి ఉంటుంది. ఈ ప్రకారంగా జ్ఞానము అనే అగ్ని చేత హృదయంలోని పాపవాసనలు అన్నీ కూడా తగలబడిపోయి దగ్ధములై ఇక అక్కడ ఏం మిగులుతుంది? కేవలం జ్ఞాన తేజస్సు మాత్రమే ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. అంటే ఈ ఆత్మతత్వ స్వరూప జ్ఞానము అనేటువంటి ఈ యొక్క హవిస్సు చేత అంటే హవిస్సులు అనేటువంటివి మంత్రప్రోక్తమైనటువంటివి. ఆ హవిస్సులు సమిధలు ఇవన్నీ కూడా యజ్ఞంలోనే కదా వేస్తాము. ఆ యజ్ఞం ఎటువంటిది అంటే ఆత్మతత్వ స్వరూప జ్ఞానము అనేటువంటి యజ్ఞ. ఆ యజ్ఞము ప్రజ్ఞానము అంటే జ్ఞాన యజ్ఞము. ఆ జ్ఞానము అనే హోమాగ్ని వృద్ధి చెందుతూనే ఉంటుంది. అలా ఇక ఎప్పుడైతే వృద్ధి చెందుతూ ఉంటుందో ఇంకా సకల సంశయాలు అనేటువంటి ఆవరణలు ఎప్పటికీ ఉండవు, అవన్నీ కూడా నశించిపోతాయి, భేదింపబడతాయి. అంతేకాదు, సూర్యుడు గనక మేఘమండలము చేత ఆవరించబడి ఉన్నప్పటికీ కూడా వాయువు చేత చిన్నాభిన్నాలుగా మేఘమండలము చేయబడినప్పుడు సూర్యుడు ప్రకాశము అనేది బయటకు వస్తుంది. అలాగే శ్రీ గురుదేవుని యొక్క శ్రీ గురు పరమాత్మ యొక్క కరుణా దృష్టి అనేటువంటి వాత సంఘాతాలు అంటే ప్రచండమైనటువంటి గాలి. ఏం గాలి? శ్రీ గురుదేవుని యొక్క కరుణా దృష్టి అనేటువంటి గాలి చేత సకల సంశయాలు అనబడేటువంటి ఆవరణలుగా ఉన్నటువంటి మేఘాలు ఏవైతే ఉన్నాయో గాలి గనక వీచితే మేఘం చల్లా చెదురైనట్లుగానే గురుదేవుని యొక్క కరుణ అనేటువంటి దాని చేత ఈ యొక్క అజ్ఞాన ఆవరణలు అన్నీ కూడా చిన్నాభిన్నం చేయబడతాయి. ఇలాగా ప్రజ్ఞానము అనేటువంటి సూర్యోదయం అయింది కదా. ఇక సకల కర్మలు అనే కట్టెలు జ్ఞానము అనే మహా అగ్నిలో దగ్ధములే అయిపోయినవి. అక్కడ రకరకాల రంగురంగుల పొట్టి పొడుగు దీర్ఘాలు పొట్టివి మొదలైనటువంటి అనేక విషయాలుగా ఉన్నటువంటి కట్టెలు పోయినట్లు నశ దగ్ధమైనట్లుగానే పాత క్రొత్త మంచి చెడు పాపము పుణ్యము మొదలైన కర్మలతో కూడినటువంటి మొత్తం కూడా అక్కడ ప్రజ్ఞానము అనే దాని యందు ఇవన్నీ కూడా నశించిపోతాయి, కాలిపోతాయి. అలాగా సకల కర్మలు అనే కట్టెలు జ్ఞానము అనేటువంటి మహా అగ్నిలో దగ్ధాలే అయిపోయినాయి, భస్మీభూతమైపోయినాయి. ఈ ప్రకారంగా శ్రీ గురుదేవుని యొక్క అపారమైనటువంటి సర్వతేజముతో నిండిపోయిన పరిపూర్ణమైన ఆనంద స్వరూపమగు కరుణాదృష్టి హృదయ గ్రంథులను కూడా విచ్ఛేదం చేస్తుంది. అలా చేసినప్పుడు సర్వ సంశయాలు కూడా నివర్తించిపోతాయి, సకల కర్మ కూడా ధ్వంసమైపోతుంది, అఖండ జ్ఞానస్వరూపమే ప్రకాశిస్తూ ఉంటుంది. ఇంకక్కడ మిగిలేది జ్ఞానస్వరూపమే. అది ఎటువంటిది? అవిచ్ఛిన్నమైన జ్ఞానస్వరూపమై ప్రకాశిస్తూ ఉంటుంది. అందుకే శ్రీ గురుదేవుని యొక్క కరుణ ఒక్కటి లభిస్తే సమస్త అజ్ఞాన పటలము కూడా ధ్వంసమైపోవడమే. ఆ సకల అజ్ఞాన మరి సమస్త అజ్ఞాన పటలము అనేటువంటిది కనుక నశించిపోయిందా ఇంకక్కడేం మిగిలింటుంది అంటే దుఃఖం పోతే సుఖమే. ఇక్కడ ఏ అజ్ఞానం పోతే ఉండేది జ్ఞానమే. అక్కడ దుఃఖము అనేటువంటిది పోయిందా కేవలం ఆనందమే ప్రాప్తిస్తుంది. ఆ ఆనంద ప్రాప్తిని కలిగించే కలిగించేటువంటిది శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణ ఒక్కటి ఉంటే చాలు. కాబట్టి గురువు అనేటువంటి విషయం దేనిని సూచిస్తుంది? అజ్ఞానాన్ని నశింపచేసి జ్ఞానమునందు ప్రవర్తిల్లేటట్లు చేస్తుంది. దుఃఖాన్ని దూరీకరించి సుఖాన్ని శాశ్వత సంతోషాన్ని పొందేటట్లు చేస్తూ ఉన్నది అని చెబుతూ శ్రీ గురుదేవుని యొక్క మహిమ ఇటువంటిదే అని తెలియజేస్తూ కృతాయ గురుభక్తేస్తు వేదశాస్త్రానుసారత ముచ్యతే పాతకాత్ ఘోరాత్ గురుభక్తో విశేషతః. తాను ఎంత పాపబుద్ధి గలవాడే అయినప్పటికీ కూడా పుణ్య సంకల్పము కలిగినప్పుడు పాపానికి వినాశమే ఏర్పడుతుంది అని తెలియాలి. ఎలాగా? వాడు పాపాలే చేయనీగాక ఎంతో పాపబుద్ధి కలవాడే అయి అయి ఉన్నప్పటికీ కూడా వానికి ఎప్పుడైతే ఈ పాపం చేయకూడదు, నేను కూడా పవిత్రమైన విషయాలనే అనుసరించాలి అనే పుణ్యభావన ఎప్పుడైతే వాని మనసులో సంకల్పమాత్రంగా వచ్చినప్పటికీ కూడా వాని పాపానికి నాశనము అనేది ప్రారంభమైనట్లే, వాడి పాపం నశించడానికి సిద్ధంగా ఉన్నట్లే అని తెలియాలి కదా. అంటే అరణ్యంలో మరి ఒక ప్రక్కన దావా దావాగ్ని అనేది ప్రజ్వరిల్లుచూ ఉన్నదనుకో, అప్పుడు ఆ అరణ్యం ఏమవుతుంది? క్రమంగా దగ్ధమవుతుంది. ఎలా? అరణ్యంలో అసలు దావాగ్ని ఎందుకు వస్తుంది అంటే చెట్టు చెట్టు ఒరిపిడి రాపిడి వల్ల ఎండు చెట్లు అక్కడ అగ్ని పుడుతుంది. అందుకే మనకి మొట్టమొదట ఈ యొక్క అగ్గి పుల్లలు ఇటువంటివి ఏమీ లేనప్పుడు రాతికి రాతికి రాపిడి పెట్టి అగ్ని పుట్టించేవాళ్ళు, చెకుముక్కి రాయి అని మీరు వినే ఉంటారు. అంతేకాదు ఇంకా ఆరణి అంటే ఇక్కడ కట్టె అనేటువంటిది, కట్టెలో ఏముంటుంది? నిక్షిప్తమైనటువంటి అగ్ని ఉంటుంది. అందుకే ఆ కట్టెను చండ్రకర్రను ఆ విధంగా ఒరిపిడి పట్టించినప్పుడు ఇంకొక కొయ్యతో అప్పుడు దానిలో అగ్ని పుడుతుంది. దానిని దూది వేసి అంటించి హోమకార్యాలు అనేవి చేసేవారు. దానినే ఆరణి అంటే. ఇలా హారతి వేసి అగ్గిపుల్ల వెలిగించి హారతి వెలిగించి హారతితో యజ్ఞాలు చేస్తూ ఉన్నారు ఇప్పటి కాలంలో. కానీ ఒకప్పుడు ఇలా కాదు. ఆ విధంగా ఆరణి అంటే చండ ప్రచండంగా మర్దించేవాళ్ళు కొయ్యను కొయ్యకి. అటువంటి చండ్రకర్రను మర్దించి అగ్నిని పుట్టించడమే ఆరణి అనేటువంటిది. ఆ ఆరణియే హోమం యజ్ఞము అని చేసేటువంటి దానికి అర్హమైనటువంటి మరి అగ్ని అని చెబుతూ, అటువంటిది ఒకవేళ గనక అట్లా చెట్టు చెట్టు రాపిడి అయింది, ఒక ప్రక్క నుండి అరణ్యంలో చెట్లన్నీ కూడా కాలిపోతూ ఉన్నవి, అరణ్యం అంతా తగలబడుతూ ఉన్నది. ఆ అరణ్యం క్రమంగా దగ్ధమవుతుంది కదా. ఏ విధంగా ఒకదాన్ని ఒకటి తృణాలు ఉంటాయి, ఎండిపోయిన తృణాలు వాటిని అంటుకొని మళ్ళీ ప్రక్క ఉన్నటువంటి వాటిల్లో కూడా పడి కాలిపోయినట్లుగానే, ఎలాగంటే దూది రాశికి అగ్ని సంబంధం కలిగిన వెంటనే అది దహింపబడుతూ ఉంటుంది కదా. ఇప్పుడు పెద్దది దూది రాశి అంటే మరి ఎంతో కొండంత దూది రాశి వేశారు, దానికి అనుకోకుండా చిన్న నిప్పు రవ్వ అనేది అలా దానిని అంటింది. అంటినప్పుడు అది ఆగుతుందా? దూది వెంటనే అంటుకుంటుంది కదా. ఇక కొండలంత దూదిని కూడా క్షణంలో అది బూడిద చేసినట్లుగానే ఆ విధంగా దహింపబడుతూ ఉంటుంది. ఈ విధంగా వారి వారి యొక్క అంతఃకరణాన్ని అనుసరించి, అంతఃకరణము అంటే జ్ఞానము అనేది ఎవరి వాళ్ళ అంతఃకరణాన్ని బట్టి ఆ యొక్క పుణ్యకార్యాలు చేయడమా, పాపాలను వదిలించుకోవడమా, జ్ఞానము అనేటువంటి విషయాన్ని అనుసరించడమా అనేది వారి యొక్క ఎవరు సంకల్పించారో వారి యొక్క అంతఃకరణాన్ని అనుసరించి పాపనాశము అనేది కలుగుతున్నది. అంటే ఎంత తీవ్రతరమైనటువంటి మంటలైతే ఆ యొక్క మంటల్లో పచ్చి కట్టెలు వేసినా కాలిపోతాయి. అలాగే మరి అదే కొద్దిపాటి నిప్పులో పచ్చి కట్టెలు వేస్తే కాలుతాయా? కాలవు, మొత్తం ఆరిపోతుంది. అలాగే వాని యొక్క అంతఃకరణం అనేది జ్ఞానంతో జ్వలించాలి. మనోబుద్ధి చిత్త అహంకారాలు ఆ విధంగా జ్ఞానంలో జ్వలించకుండానే అంతఃకరణము అనేటువంటిది కొద్దిపాటి ఆలోచనతోటి మరి అన్ ఏ విధంగా అంటే మళ్ళీ కూడా కోరికలు పుటలు పుటలుగా వచ్చి వాణ్ణి కమ్మివేసినయ్యా. వానికి అంకురించినటువంటి కొద్దిపాటి సంకల్పం, కొద్దిపాటి అనుసరణ చాలదు. ఎలాగంటే కొద్ది మంటలో పచ్చి కట్టెలు పడితే ఎలా ఆరిపోతాయో, అంటే కొద్ది మంటలో ఏముండాలి అంటే దూది లాంటిది, మరి తృణం లాంటిది, అంతేకాదు ఎండు కట్టెల్లాంటివి, అప్పుడు మాత్రమే ఆ యొక్క మంట అనేది ఉజ్వలంగా వస్తుంది. అలాగే ఇక్కడ కూడా అంటే అంతఃకరణము అనేది ఏ యొక్క పుణ్యకార్యాలను చేయాలి అనుకుంటుందో ఆ అనుకునేటప్పుడు ఏ సద్గురుమూర్తి యొక్క సాన్నిధ్యాన్ని పొందుతుందో దాని ద్వారా జ్ఞానాభివృద్ధి పొందేటప్పుడు అంతఃకరణం పటిష్టమవుతుంది. దేని యందు? సద్వస్తువునందు పటిష్టమవుతుంది. అలా పఠించిన పటిష్టమైనప్పుడు ఇక పాపనాశం అనేటువంటిది వాని యొక్క అంతఃకరణాన్ని బట్టి, వాడు చేసేటువంటి సాధనను బట్టి, వాడు చేరి గురువు యొక్క సామీప్యము, వాడు శుశ్రూష ద్వారా గురువు నుండి పొందేటువంటి జ్ఞానం ద్వారా వాని యొక్క పాపము అనేది నశింపగలుగుతుంది.
ఆ విషయంగా అంటే వాని యొక్క అనుష్ఠానం ద్వారానే దానిని ఎంచాలి అని చెబుతూ ఇక్కడ శ్రీ గురుదేవుడు అనేటువంటిది ప్రత్యక్షమైన దేవుడు. ఇక్కడ పరోక్షంగా ఉండేటువంటి విగ్రహాల రూపంలోనో లేదా ఫోటోలలో వేసినటువంటి చిత్రపటాల రూపంలోనో దైవం లేడు. ఎలా ఉన్నాడు? మన శరీరం మనకెలా కనపడుతుందో ఎదురుగ్గా ఉన్న సద్గురుమూర్తి కూడా మనం ధరించినటువంటి దేహాన్ని ధరించుకునే వచ్చాడు. అక్కడ కానీ మన దేహంలో ఉన్నది అజ్ఞాన ఆవృతం, కానీ అక్కడ ఉన్నది తేజో విరాజమానమైనటువంటి జ్ఞానస్వరూపం. ఆ జ్ఞానస్వరూపాన్ని మనం శరణజొచ్చాలి. ఎందుకు? మనం జ్ఞానాన్ని కోరుకుంటే ఆ జ్ఞానైకమూర్తి మనకు జ్ఞానాన్ని ఇస్తాడు. ఎందుకు? ఆయన దగ్గర ఉన్నది అదే కాబట్టి. ఆ జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు ఇక మనం ఇవ్వాలి అంటే పోగానే రానాయన నా దగ్గర జ్ఞానం ఉన్నది ఇస్తాను అంటాడా? అనడు. ఎందుకు? వాడు దేన్ని కోరి వచ్చాడు, అసలు వాడికి ఏం అవసరము అనేటువంటిది ఉండాలి కదా. ఆ విధంగా అంటే తన యొక్క పాపబుద్ధులు మొత్తం వదిలివేసి తను అప్పుడు దాకా అనుసరించేటువంటి దుష్కర్మయుతమైనటువంటి కర్మవాసనను మొత్తం నశింపజేసుకుని వాటినన్నింటినీ కూడా చెడు కార్యాలు అన్నీ కూడా కట్టిపెట్టి ఇక ఆ ప మరి తనను తాను శిక్షించుకొని తనను తాను పరిశుద్ధునిగా చేసుకుని శ్రీ సద్గురుమూర్తిని ఆశ్రయించినప్పుడు శ్రీ సద్గురుమూర్తి ఇక అప్పుడు వాని యొక్క పాపబుద్ధుల వైపు వాని ఆలోచన పోకుండా జ్ఞానాభివృద్ధి, వానికున్న కొద్దిపాటి పుణ్యచింతన అనేది ఉన్నది కదా, దానిని అధికం చేస్తాడు, ఆ జ్ఞానాన్ని పెంపొందిస్తాడు. అప్పుడు వాడు పరిశుద్ధునిగా తయారవుతాడు. అంటే ఇక్కడ పరిశుద్ధత్వము అంటే ఆత్మతత్వంలో పరిశుద్ధత్వము. భౌతికమైనటువంటి రూపంలో ఏ మార్పు వచ్చినా రాకపోయినా క్రియల్లో వాని యొక్క సంకల్పాలలో ప్రతి మార్పును కూడా వాని అంతటికి వాడే గమనించుకొని శ్రీ సద్గురుమూర్తికి అంకితము చేసి సదలవాట్లు పట్ల సాంప్రదాయానుసారంగా వాడు ఎక్కడి నుండి జారి వచ్చాడో ఆ స్థితిని పొందేదానికి వాడు తపన పడుతూ శ్రీ సద్గురుమూర్తి యొక్క సేవను చేశాడో వాడు పరిశుద్ధునిగానే మారిపోతాడు. ఆ ప్రకారంగా ఇష్టదైవమైనప్పటికీ కూడా ఏదైనా చేస్తుందా? చెయ్యదుగా. వాడు ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా, ఎన్ని దేవాలయాలు సందర్శించినా, ఎన్ని మొక్కులు మొక్కినా కూడా తనకి ప్రత్యక్షంగా ఉన్నటువంటి గురుదేవుడు బోధించే జ్ఞానతమమైనటువంటి జ్ఞానయుతమైనటువంటి మార్గాన్ని మరింకే దైవమైనా సరే ఆ విధంగా బోధించి వాణ్ణి పాప ప్రక్షాళన నుండి చేయించి పుణ్య మార్గాల నుండి జ్ఞానోపదేశాన్ని బోధించి వాణ్ణి ఆ యొక్క నిత్యమైన సత్యమైన శాశ్వతమైన స్థానాన్ని పొందే విధంగా ఇంకేదైనా దైవం చేస్తుందా? ఎంత ఇష్టదైవమైనా కానీ మనసులో ఎవరమైనా మనం ఈ విధమైనటువంటి విచారణ అనేది చేసుకొని ఈ ఆలోచన ప్రకారమైనా సరే మనకేమని తేలుతుంది అంటే గురువే దైవము.
ఆ గురుస్వరూపమే ఆ దైవ స్వరూపం కాబట్టి ఆయన ఏదై ఉన్నారో ఆ దైవ స్వరూపాన్ని ఆయన మాత్రమే చూపగలరు. ఎందుకు? ఆయన అదే అయి ఉన్నారు. మన ఇంటికి ఎవరన్నా వచ్చారు, మన ఇంట్లో ఎవరై ఏమున్నవి వాటినే పెడతాం. అంతేగాని వాళ్ళని మీరు ఇంట్లో ఉండండి మేము బజారుకు పోయి పట్టుకొని వస్తామని అనంగా మన ఇంట్లో ఉన్నదే మనం వాళ్ళకి పెడతాం, వెతికి వెతికి మరి ఎక్కడ ఉన్నది ఏంటి అనేది. అలాగనే శ్రీ సద్గురుమూర్తుల దగ్గరికి పుణ్యతములైనటువంటి వినమ్రులైనటువంటి శిష్యులు వచ్చి చేరినప్పుడు శ్రీ సద్గురుమూర్తి పరబ్రహ్మస్వరూపం కదా, వాడు ఆశ్రయించుకున్నది పుణ్యచింతన ద్వారా మాత్రమే శ్రీ సద్గురుమూర్తి యొక్క ఆశ్రమాన్ని చేరగలుగుతాడు. అంటే ఆశ్రమం అంటే వాని యొక్క ఈ అనేక రూపాలను ధరించేటువంటి వదిలేసేటువంటి ఈ శారీరకమైనటువంటి రాకపోకలు కలిగిన శ్రమను నశింపజేసేటువంటిది ఆశ్రమం. ఆ ఆశ్రమ స్థానానికి వాడు చేరాడు అంటే వానికి అంతో ఎంతో పుణ్యవితతి అనేది జరిగింది కదా, పాప ప్రక్షాళనం అనేది జరిగింది కదా. అలాగా ఆ గురుదేవుడే సాక్షాత్తు దైవస్వరూపము కాబట్టి అటువంటి గురువు దగ్గరకు శిష్యుడు పాపము నశించుచూ ఉన్నందుచేతనే చేరుతూ ఉన్నాడు. లేకుంటే ఊరికే ప్రతి ఒక్కడూ శ్రీ సద్గురుమూర్తి దగ్గరకు వచ్చి చేరలేడు. వాడి పాపం నశిస్తుంది కాబట్టే వానికి ఆ బుద్ధి ప్రేరణ జరిగింది. ఏమని? సద్గురుమూర్తి దగ్గరికి వెళదాం, అసలు ఈ విషయం ఏమిటి అంటే నేను ఎందుకు కారణం లేనటువంటి బాధకు లోబడుతూ ఉన్నాను, నేను ఏ క్రియను ఏ విషయపరంగా నేను అనుసరించాలి, ఏ క్రియను చేస్తే నేను విషయలంపటుణ్ణి కాకుండా ఉంటాను అనే విషయం. ఈ విధంగా పుణ్యతమమైన జ్ఞానతమమైనటువంటి విషయాలు వాడికి ప్రేరణ జరుగుతున్నవి అని సద్గురువు సామీప్యానికి వాడు వస్తూ ఉన్నాడు. అంటే వాని యొక్క పాపం నశిస్తేనే, నశిస్తూ క్రమానుగతంగా పాపం లోపించిపోతూ ఉంటేనే వాడు శ్రీ సద్గురుమూర్తి యొక్క సామీప్యాన్ని చెందడానికి ఆ ఆశ్రమాన్ని చేరుతూ ఉంటాడు. అంత మాత్రము చేతనే కేవలం ఆ పరిసరాలను వాడు స్పర్శించినంత మాత్రము చేతనే సకల భయంకర పాపాలు కూడా నశించిపోతూ ఉన్నవి. కాబట్టి అక్కడ వాని యొక్క హృదయం ఏమైంది? పరిశుద్ధమై ఉన్నది. ఎందుకు? పాపభూయిష్టమైన క్రియలను దూరీకరించాడు. పుణ్యతమమైనటువంటి విషయాలను సేకరించాలి అనే ఆ సత్సంకల్పన కలిగింది. దానిని తెలుసుకోవాలి అంటే శాస్త్రాన్ని అనుసరించాడు. శాస్త్రం సద్గురువును ఆశ్రయించమన్నది. ఆ సద్గురువును ఆశ్రయించాలి అని వానికి సత్సంకల్పన వచ్చినప్పుడే వాని యొక్క హృదయ క్షేత్రమంతా కూడా పాపభూయిష్టమైనటువంటి ఈ దుష్కర్మల ఫలితం నశించిపోయి వాని యొక్క హృదయ క్షేత్రమంతా స్వచ్ఛంగా శుద్ధంగా తయారైంది. ఇంకప్పుడు విషయ సంకల్పాలు అనేవి మళ్ళీ వానికి మొలకెత్తవు.
అయితే మిగిలిందేంటి అంటే జ్ఞానాంకురోచ్చ భేదం, అంటే జ్ఞానము అనేటువంటి అంకురం వానికి మిగిలింది, అదే ఉద్భవించాలి. అయితే అక్కడ జ్ఞానాంకురోద్భేదం అనేటువంటిది ఎటువంటిది? అజ్ఞాన భూమి అనేది విదారణము. అంటే అజ్ఞానము అనే నది ఏదైతే ఉంటుందో అదే సకల పాపబుద్ధులకి కూడా మూల కారణం కదా. కాబట్టి అది మహాఘోర పాతకము అని చెప్పబడుతూ ఉంటుంది. కా అవును, అందువలన ఇటువంటి అజ్ఞాన మహాఘోర పాపము నుండి గురువు చేత మాత్రమే వాడు శిక్షితుడు అవుతాడు. అలా గురువు చేత మాత్రమే శిక్షితుడు అవుతూ ఉన్నందువలన గురుభక్తుడు ఏం చేస్తాడు అంటే పరమ భక్తి యొక్క ప్రాబల్యము అనేటువంటిది పెరుగుతుంది. అలా భక్తి ప్రాబల్యం ఎక్కువైనదనుకో దాని ద్వారా ఏమవుతుంది అంటే వేదశాస్త్ర సారమైనటువంటి వేదశాస్త్రాలలో చెప్పబడినటువంటి సారమైనటువంటి విషయం ఏంటి అంటే శరణాగత రూప ప్రపత్తి వలన ఎవరైతే శరణాగతి అంటే నీవు తప్ప నాకు ఇంకొక శరణ్యం లేదు అని ఎవరైతే సద్గురుమూర్తిని త్రికరణ శుద్ధిగా భక్తి రూపము అనే ప్రపత్తి చేత వాళ్ళు ఎప్పుడైతే శ్రీ సద్గురుమూర్తిని శరణాగతి పొందుతారో దాని వలన శీఘ్రముగా కూడా వారు ఆ మహాఘోర పాతకము నుండి వారు పాపబుద్ధికి మూలమైన మహాఘోర పాతకము నుండి విడవబడుతూ ఉన్నాడు. అంటే వానికి ఏం కలుగుతుంది అక్కడ అంటే తన యొక్క స్వరూపాన్ని సందర్శించుకునేటువంటి జ్ఞానం కలుగుతుంది. సర్వము పరమాత్మ అయినప్పుడు తన యందు ఉన్నది పరమాత్మే, తను పరమాత్మ యందే ఉన్నాడు అనే జ్ఞానం కలిగినప్పుడు వాడు ఏమవుతున్నాడు? తన యొక్క సాక్షిత్వ స్వరూపాన్ని దర్శించగలుగుతూ ఉన్నాడు. అలా దర్శించినప్పుడు మాత్రమే ముక్తుడవుతూ ఉన్నాడు. ఇదే కదా పరమ భక్తి యొక్క ప్రయోజనము. అంటే అసలు భక్తి చేసిన దానికి ప్రయోజనము అనేది చేకూరాలి. ఆ ప్రయోజనం ఏమై ఉన్నది? తన సాక్షిత్వ స్వరూపాన్ని తాను సందర్శించగలగడం. అలా సందర్శించినప్పుడు తను దేని చేత అయితే బంధింపబడ్డాడో అటువంటి విషయజనితమైనటువంటి విషయాలు పట్ల సర్వము కూడా వాడు వదిలివేసి నిస్సంగుడై పరమాత్మ తత్వమునందే వాడు పరిపూర్ణుడై మిగిలి ఉంటూ ఉన్నాడు. ఇదంతా దేని ద్వారా వస్తుంది? ఇంత విశేషమైన ఫలము అంటే కేవలము శ్రీ సద్గురుమూర్తి యొక్క సాన్నిధ్యము వలన, ఆ గురుమూర్తి యొక్క అనుగ్రహ భాగ్యము చేత, ఆ గురుదేవుని యొక్క కరుణకు ఎవడైతే లోబడి ఆ కరుణకు ఎవడైతే అర్హత కలిగి ఉంటాడో అటువంటి నమ్రుడైనటువంటి పరమ భక్తి కలిగిన వాని దగ్గర వానికి మాత్రమే ఈ పరమ ప్రయోజనము చేకూరుతుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.